నాగుల పంచమి పర్వదినం సందర్భంగా వరంగల్ నగరంలోని దయానంద్ కాలనీ శ్రీ కనకదుర్గ మాత దేవాలయం ఆవరణంలో గల సుబ్రహ్మణ్యేశ్వర నాగేంద్ర స్వామికి మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పసుపు, కుంకుమ, పాలతో ప్రత్యేక పూజలు చేశారు. గ్రేటర్ వరంగల్ 20వ డివిజన్ దయానంద్ కాలనీలోని శ్రీ కనకదుర్గ దేవాలయం ఆవరణంలోని జువి చెట్టు కింద వెలసిన నాగేంద్ర స్వామికి నాగుల పంచమి పర్వదినం కావడంతో దేవాలయానికి నగరం నలుమూలల నుండి వందలాది మంది మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని నాగేంద్ర స్వామికి సంప్రదాయబద్ధంగా పాలు, పండ్లు, పసుపు, కుంకుమలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుని తరించారు.
ఇటు కూడా
సురేష్ అన్న.
ఈ మహిళలంతా పట్టుకోమన్నా, మీరు పట్టుకోండి అమ్మ. మహిళలతో పోయి ఇప్పుడు పోయిలన్న ఆ మహిళలంతా పట్టుకోమన్నా, మహిళలంతా పట్టుకోమన్నా. అటే చూడండి, ఈ ఫోటోలు చూడకండి, దేవుణ్ణే చూడండి.
అవి మీ పక్కకే.
చేసినప్పుడు జెంట్స్ లేదు రానియద్దు అసలు.
అవును, మొత్తం వాళ్ళే.
సరే వీళ్ళంటూ ఉండదు.
అశ్మిత అచ్చా అచ్చా. ఓం నమః శివాయ.
ఇక శ్రీ దయానంద్ కాలనీ శ్రీ కనకదుర్గామాత దేవాలయంలో నర్సంపేట రోడ్లోని ఉన్న శ్రీ కనకదుర్గా మాత దేవాలయము చాలా చరిత్రాత్మక దేవాలయము. ఈ దేవాలయంలో వందల సంవత్సరాల నుండి ఇలా జువ్వి చెట్టు కింద నాగేంద్రుడు వెలిసినారు. ఆ సందర్భంలో ఏడు రకాల పుట్టలో పాలు పోసుకుంటే, దానికి మొక్కులు సమర్పించుకుంటే కోరిన కోరికలు తీర్చే కనకదుర్గమ్మ తల్లి నాగేంద్ర స్వామి. ఇవాళ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా, ఇక్కడ లేబర్ కాలనీ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా, కాశీబుగ్గ, దయానంద కాలనీ, ఓసిటీ, రామ్కి, ఈ గిర్మాజిపేట, ఈ ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఏదైతే శివనగర్ ఈ ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మహిళా మనులు పెద్ద ఎత్తున విచ్చేసి, మహిళా సోదరమణులు పెద్దలందరూ కూడా విచ్చేసి ఆ యొక్క పుట్టలో పాలు పోసి మొక్కులు సమర్పించుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే చరిత్ర ఉన్న చారిత్రాత్మకమైన కనకదుర్గ దేవాలయం, మాత దేవాలయంలో కోరిన కోరికలు తీర్చే ఈ అమ్మవారు కనకదుర్గ అమ్మవారు నాగేంద్రుడు భక్తులకు నాగుల పంచమి రోజు కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా మరీ ముఖ్యంగా ఏంటంటే కోరిన కోరికలు తీస్తారు కాబట్టి ఈ ప్రాంతం అంతా బాగుండాలని లో కళ్యాణం కోసం ఈ కార్యక్రమం కూడా ఇలా కమిటీ పక్షాన పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు.